నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము. నేను అట్టి అభిషేకమును త్రోసివేయకుందునుగాక. కీర్తనల గ్రంథము 141:5. నీతిమంతుల గద్దింపు లేదా కొట్టుట శిక్ష కాదు, దిద్దుబాటు కోసము శ్రద్ధగా చేసే పని, ప్రేమకు సంకేతంగా మరియు దయగలిగిన చర్యగా మనం భావించాలి. ఈ విధమైన చర్య మన మేలుకు, ఉపకారమునకు, దీవెనకు, శ్రేయస్సుకు దోహదం చేస్తుందనే విషయాన్ని దావీదు భక్తుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ విధంగా గద్దింపు, సరిచేయుట అనేది తనకు అభిషేకముగా, గౌరవంగా, ఆశీర్వాదకరంగా పోల్చుతూ అట్టి అభిషేకము నేను త్రోసివేయకుందునుగాక అని అంటూ ఉన్నాడు దావీదు మహారాజు. అలాగే మనము కూడా నీతిమంతుల, పెద్దల, తల్లిదండ్రుల, దైవజనుల యొక్క గద్దింపు, మందలింపు, సరిచేయుట మొదలైనవి ప్రేమపూర్వకమైనవిగా, స్నేహపూర్వకమైనవిగా, మేలు కొరకైనవిగా ఉన్న చర్యలుగా మనం భావించాలి. దావీదు మహారాజు అంటున్నట్లు ఆ విధమైన చర్యలు మనకు ఆశీర్వాదము, దీవెన, మేలులు ఇచ్చే అభిషేకంగా భావించి సరిచేసుకున్నట్లయితే మనకెంతో దీవెనకరము, ఆశీర్వాదకరము, మేలుకరము. కావున మనము కూడా అలాంటి అభిషేకమును త్రోసివేయకుందుముగాక. ఆ విధమైన దీనత్వము దేవుడు మనందరికీ దయచేయునుగాక. God bless you. Thank you.